సంక్రాంతిలోపు ఫీజు రీయంబర్స్మెంట్ మొత్తాన్ని చెల్లించాలని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ కుమార్ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. లేని పక్షంలో కిషన్ రెడ్డి ఆధ్వర్యంలో సంక్రాంతి తర్వాత మహోద్యమాలు చేస్తామని హెచ్చరించారు. కరీంనగర్లోని ఎంపీ కార్యాలయంలో దీన్ దయాళ్ కోచింగ్ సెంటర్ పేరిట తాను నిర్వహించిన కోచింగ్ సెంటర్లో చదువుకొని ఉద్యోగాలు పొందిన పలువురు అభ్యర్థులను బండి సంజయ్ సన్మానించారు. ఉద్యోగాలు సాధించిన అభ్యర్థులను అభినందించారు. కేంద్రంలోని నరేంద్ర మోదీ ప్రభుత్వం పది లక్షల ఉద్యోగాలను భర్తీ చేస్తామని రెండు వేల ఇరవై రెండు అక్టోబర్లో ప్రకటించిందన్నారు. ఇచ్చిన మాట మేరకు ఇప్పటి వరకు తొమ్మిది లక్షల ఇరవై ఐదు వేల ఉద్యోగాలను భర్తీ చేసిందన్నారు. కానీ యూత్ డిక్లరేషన్ పేరిట నిరుద్యోగులకు ఇచ్చిన హామీలన్నీ కాంగ్రెస్ తుంగలో తొక్కిందని బండి సంజయ్ విమర్శించారు.
రెండు లక్షల ఉద్యోగాలు సంవత్సరం లోపల ఖాళీలు పూర్తి చేస్తామని చెప్పి కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో హామీ ఇచ్చింది. యూత్ డిక్లరేషన్ ఇచ్చింది. ఇరవై వేల జాబ్స్ కు నోటిఫికేషన్ ఇచ్చి యాభై వేల జాబ్స్ ఇస్తామంటున్నారు. ఆ యాభై కూడా ఇవ్వలే. ఇవాళ నాలుగు వేల నిరుద్యోగ భృతి ఇస్తున్నారు, ఫోర్ థౌసండ్ ఇంతవరకు ఇవ్వాలి. ఇదే కాంగ్రెస్ పార్టీ గతంలో బీఆర్ఎస్ పార్టీ విమర్శించింది, నిరుద్యోగ భృతి ఇస్తాను ఇవాళ చెప్పండి. ఒక్కొక్క విద్యార్థికి నిరుద్యోగ యువ యువకునికి కాంగ్రెస్ పార్టీ నలభై ఎనిమిది వేల రూపాయలు బాకీ ఉన్నది. వాళ్ళు ఫీజు రియంబర్స్మెంట్ విషయంలో బీఆర్ఎస్ పార్టీ విమర్శించింది. అలా అధికారంలోకి వచ్చినా మాత్రం ఇలా ఇన్స్టాల్మెంట్లకు ఇస్తామని చెప్పి అలా తప్పించుకునే ప్రయత్నం కాంగ్రెస్ పార్టీ చేస్తున్నది. సంక్రాంతి లోపల ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు చెల్లించకుంటే, ఏడు వేల కోట్ల రూపాయలు చెల్లించకుంటే భారతీయ జనతా పార్టీ పెద్ద ఎత్తున ఉద్యమం చేపట్టడానికి సిద్ధంగా ఉంది. మేము చేపట్టే ఆందోళనకు ప్రభుత్వం పక్కా దిగిరాక తప్పదు, దిగి రావాల్సిందే. ఆ స్థాయిలో ఉద్యమం చేయడానికి అలా భారతీయ జనతా పార్టీ సిద్ధంగా ఉంది. వెంటనే ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు చెల్లించాల్సిందిగా భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తా ఉంది.